పుత్రవృద్ధిప్రదాయ చ.
భూషణ వికేశ శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ పసరంబు పంజైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్యగయాలైన ప్రాణనాథుని తప్పు, కుమారుడు దుష్టైన తండ్రి తప్పు, కుమారుడు కుమార్ పసరంబు పంజైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, సైన్యంబు చెదరిన సైన్యనాథుని తప్పు, దంతి దుష్టైన మావటికుని తప్పు, భార్యగయ్యాలైన ప్రాణనాథుని తప్పు, కుమారుడు చెడుగైన తండ్రి తప్పు. ఇట్టి తప్పులెరుగక రెచ్చవచినటుల మెలగుదురిపుడి యూర్విజనులు. భూషణ వికేశ త్రిధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ అడవి పక్షులకెవ్వడు ఆహారమిప్పించే, వనరాసులకెవ్వడు మేతబెట్టే, చెట్లకెవ్వడు నీరు చేరిపోసే, మధుపాలికెవడు మకరంద మరిపించే, పశువులకెవడు పోసే పచ్చిపూరి, స్త్రీల గర్భమున శిష్యుడెవడు పోషించే, జీవకోట్లను పోషింప నీవే గాని వెతకి చూచిన వెరొక దాతలిడయ ఉడమిలోనా. భూషణ వికేశ శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ తల్లి గర్భమునందు ధనమును దేడెవ్వడు వెళ్ళిపోయిన నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణ అన్నమే కాని మెరుగు బంగారం మృంగబోడు. విత్తనార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడుబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకితురో దొరల కగును. తినజుంటి గవలియవా తిరువరులకు. భూషణ వికేశ త్రిధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవకబోదు, ధనము ఎన్నటికైనా శాశ్వతము కాదు. ధరాసుదారులు ధన వెంటరలేరు, మృత్యులు మృత్యులను దప్పింపగలేరు. బంధుజాలరు తన్ను రక్షించుకోలేరు, బలపరాక్రమేమియు పనికిరాదు. ఘనముగా సకల సదుమార్యము గల్గి గోసి మాత్రమైన కొమచుబోడు. వెరి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన నీ నామస్మరణ చేయుటే మేలో. భూషణ వికేశ శ్రీధర్మ పుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిల్వగబోదు, ధనము ఎన్నటికైనా శాశ్వతము కాదు. తారాసుదారులు ధన వెంట రాలేరు, మృత్యులు మృత్యులను తప్పింపగలేరు. బంధుజాలరు దన్ను రక్షించుకోలేరు, బలపరాక్రమేమియు పనికిరాదు. ఘనముగా సకల సదుపాయము గల్గియు గోచి మాత్రమైన కొమటిబోడు. వెరికుక్కల భ్రమలన్నీ విడిచి నిండు భజన చేసెడి వారి పరమ సుఖమో. ఆ లోకమందెవడైన లోభి మానవుడున్న బిచ్చమతికి చేత పెట్టలేడు. తను పెట్టకయున్న తగవు పుట్టదు గాని ఎరుల పెట్టక జూతి యోవలేడు. తాత వద్దకు చేరి తన ముల్లె చెడినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసించు, మేలు కలిగిన చాలు మసలుచుండు. శ్రీరామనాథ ఎటువంటి క్రూరుడను భిక్ష కుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికేశ శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ తనువులో ప్రాణములు తరలిపోయడి వేళ నీ స్వరూపమును ధ్యానించునతడు. నిమిషమాత్రమైన నిన్ను చేరును గాని యముని చేతికి చిక్కి శ్రమల పడడు. పరమ సంతోషాన భజన చేసిడి వారి మోక్షమే ఎనవచ్చు భోగిశయన. మోక్షంబుని భక్త దసులకే గాని నరకమెక్కడిదయ్యా నళిన నేత్ర కమలనాభ నీ మహిమలు గానలేని తుచ్చులకు మోక్షంబు దొరుకుట దుర్లభంబు. భూషణ వికేశ శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ.